హాయ్ అండి, నేను మీ సుప్రీత. ఈరోజు జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక్కడ మా రాయలసీమలో ఎక్కువ చేసుకుంటారు. ఈ రెసిపీ సింపుల్గా ఈజీగా కొన్ని ట్రిక్స్తో చెప్పాను, కంపల్సరీ ట్రై చేయండి. ముందుగా అయితే జొన్నపిండి తీసుకోవాలి. ఫ్రెష్గా ఆడించుకుందైతే బాగా వస్తాయండి రొట్టెలు. ఇందులో వేడి నీళ్ళు వేసుకోవాలి. కొంచెం వాటర్ బాగా వేడిగా ఉండాలండి. ఇలా చూసుకొని నిదానంగా కలుపుకోవాలి. మీరు వేడి నీళ్ళతో చేయి పెట్టి కలపలేకపోతే స్పూన్ సహాయంతో కలుపుకోవచ్చు. ఇలా చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకుంటూ వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ మాత్రం కొంచెం వేడిగానే ఉండాలి. ఇలా పిండిని బాగా మెత్తగా మృదువుగా కలుపు
ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి రొట్టెలు. ఇలా పిండిని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా రెండు చేతులతో కలుపుకోవాలి. జొన్నలలో గ్లూటిన్ శాతం తక్కువగా ఉంటుంది కాబట్టి జిగుటుతనం రాదండి వెంటనే. మనం ఎంత దాన్ని నీట్ చేస్తూ ఉంటే, పిండిని ఎంత బాగా పిసుకుతూ ఉంటే అప్పుడు దానికి గ్లూటిన్ ఫామ్ అయ్యి రొట్టెలు మృదువుగా బాగా వస్తాయండి, విరగకుండా. ఇలా చేసిన తర్వాత దీన్ని ఈక్వల్ పార్ట్స్గా చేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న పిండికి అయితే నాకు నాలుగు రొట్టెలు అవుతాయండి. ఫోర్ పార్ట్స్ చేసుకున్నా నేను. ఫోర్ పార్ట్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఒక పార్ట్ ఒకటి తీసుకొని, ఒక పిండి ముద్దను తీసుకొని దీన్ని మళ్ళీ కొంచెం చేతికి తామ చేసుకుంటూ బాగా పిండిని పిసుక్కోవాలండి. పిండిని ఎంత బాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎంత బాగా అట్లా నీట్ చేసినట్ల పిసుకుతూ ఉంటే పిండిని అంత బాగా గ్లూటిన్ ఫామ్ అయ్యి పిండిలో రొట్టెలు విరగకుండా ఎడ్జెస్తో నీట్గా వస్తాయండి రొట్టెలు. ఇప్పుడు చేతులతో ఇలా కొంచెం ప్రెస్ చేసుకొని రౌండ్గా ఫ్లాట్గా చేసుకోవాలండి. కొంచెం ఇలా చేతులతో చేసుకోవాలి. కొంచెం వెడల్పు ఒక పూరి సైజ్ మైన ఫస్ట్ చేతులతో ఇలా కింద సపోర్ట్ హ్యాండ్తో పైన ఒక హ్యాండ్తో ఇలా చేసుకోవాలండి. అలా చేసుకుంటే పిండి కొంచెం వెడల్పు అవుతుంది, ముద్ద పిండి ముద్ద రొట్టె కొంచెం చేయడానికి ఈజీగా వస్తుందండి కొత్తగా చేసే వాళ్ళకి.
ఇలా అంత అంత వెడల్పు చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక చెయ్యి సపోర్ట్తో, ఒక ఫింగర్ నేను అలా పెట్టాను కదా, ఆ ఫింగర్ సపోర్ట్తో పైన ప్రెస్ చేస్తూ ఉండాలండి. కింద ఫింగర్ సపోర్ట్ ఎందుకంటే ఎడ్జెస్ చీలకుండా, అంటే ఎడ్జెస్ విడిపోయినట్లు వస్తాయి కదా, అలా రాకుండా ఉంటుందండి. మనం రొట్టె చేసినంతసేపు ఒక ఫింగర్ సపోర్ట్ తీసుకోవాలి. అలాగా ఫింగర్ సపోర్ట్ తీసుకుంటూ ఒక చేయితో ప్రెస్ చేస్తూ ఉండాలి. అప్పుడే రొట్టె ఈజీగా నీట్గా వస్తుందండి. ఇక్కడ చూసారా ఎంత నిమిషాల్లో ఎంత పెద్దగా వచ్చేసిందో రొట్టె. అలా కొంచెం కొట్టిన తర్వాత ఈ ఈ హ్యాండ్తో సపోర్ట్ తీసుకుంటూ కొంచెం జరుపుకుంటూ ఆ చేయితో కొట్టడమే అండి. అంతే, ఇంకా ఈజీగా ఇలా కొట్టేసుకోవచ్చు. మనకి ఎంత పెద్దగా కావాలంటే అంత పల్చగా, ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా కొట్టొచ్చండి రొట్టెని. ఇప్పుడు రొట్టెని తీయడం అండి. ఇది ఒక ఒకటి మేమైతే దీన్ని చలాకీ అంటాము. దాని హెల్ప్తో అలా కొంచెం రొట్టెను ఒక సైడ్ లేపితే మన చేయి కిందికి వెళ్ళిపోతుందండి. ఇట్లా పైనుంచి జరుపుతూ ఉంటే తీసుకొని పోయి పెన్నం మీద వేసేదే. ఇది రొట్టె పెన్నం అండి. ఆల్రెడీ నేను రొట్టె చేసేటప్పుడు పెట్టి పెట్టానన్నమాట. హీట్ మీద ఫ్లేమ్ ఫుల్గా పెట్టి పైన రొట్టె వేసిన వెంటనే పైన వాటర్ వేసేయాలండి. ఇందాక నేను చెప్ చూపించాను కదా, అలా వాటర్ మీరు ఒకవేళ వేడిగా ఉంటుంది అనిపిస్తే తడి బట్ట అద్ది పెట్టొచ్చు, పైన అనొచ్చండి, స్ప్రెడ్ చేయొచ్చు వాటర్ని ఈవెన్గా. స్ప్రెడ్ చేసిన తర్వాత ఆ వాటర్ డ్రై అయిన తర్వాత ఇది తీసుకొని ఈ గంట తీసుకొని అంత కింద అనేసి ఇట్లా ఫ్లిప్ చేసేయాలండి. కాలితే రొట్టె కాలిందంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఈవెన్గా సైడ్స్కి అంతా నీట్గా కాల్చుకోవాలండి రొట్టెని. రొట్టె కొట్టడం ఒకటే కాదు, కాల్చే విధానం కూడా ఇంపార్టెంట్ అండి. మనం రొట్టెని ఎంత బాగా కాల్చుకుంటే అంత బాగుంటుంది. ఈ గంటెతో కొంచెం అలా అలా ప్రెస్ చేస్తూ ఉంటే మనం ఎడ్జెస్ బాగా కాలుతుందండి రొట్టె. అంతే అండి. ఇంకా పొంగుతుంది, ఇలా పొంగి సాఫ్ట్గా ఉంటుందండి రొట్టె. అంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. చాలా హెల్తీ అండి జొన్న రొట్టె. షుగర్ పేషెంట్స్కి కానీ పిల్లలకి కానీ చాలా బలం, చాలా మంచిది. డైట్ కూడా రోజు నైట్ ఒక రొట్టె ఏదైనా వెజిటేబుల్ కర్రీ తీసుకొని తింటే మాత్రం చాలా మంచిది.